Audio Jungle.
Steelplant director personnel GBS Prasad, తన అనుచరుడు స్టీల్ ప్లాంట్ మేనేజరు ఉచ్చుల విజయభాస్కర్ నా ఇంటికి కావాల్సిన డోర్స్ విండోస్ గురించి నా దగ్గర తీసుకోవడం జరిగింది. నాకు ఈ రోజుకి 3,17,000 రూపాయలు బకాయి ఉన్నారు. నాతో పాటు తేజాకి పెయింటర్కి 1,69,000, గ్రిల్స్ శ్యామ్ సుందర్కి 63,000, ప్లంబర్కి 30,000, ఎలక్ట్రీషియన్కి 25,000, ఇలా వాచ్మెన్కి 44,000, సుమారు 12 లక్షల రూపాయలు బకాయి ఉంది. ఇలాగే 5 లక్షల రూపాయలు తీసుకున్నటువంటి సిరికి అప్పలనాయుడికి కూడా డబ్బులు తిరిగి ఇవ్వకుండా బెదిరిస్తున్నారు. ఈ విషయమే మేము సిపి గారు కూడా ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. మేము గతంలో కూడా పలుసార్లు ఇంటికి కూడా వెళ్ళి అడిగితే నాకు home minister chinarajappa నా క్లాస్మేటు, మిమ్మల్ని అందరినీ మక్కలేర కొట్టేసి పనులు చేస్తాను బెదిరించి పనులు చేయించుకున్నారు మా డబ్బులు ఇవ్వకుండా. ఇప్పుడు తిరిగేసి అడిగితే తిరిగేసి మీ మీద కేసు పెట్టి మిమ్మల్ని ఏదైనా చేయగలం, అసలు మీరు ఉండకుండా చేయగలం బెదిరిస్తుంది. పోలీసుల వారు కూడా ఇప్పటివరకు ఎటువంటి చర్యలు నెల 15 రోజులలో ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి మా బాధితులందరికీ న్యాయం చేసి మాకు మా డబ్బులు మాకు ఇప్పించవలసిందిగా కోరుచున్నాం.
నా పేరు శ్యామసుందర్రావు అండి. నేను దేవియా రెసిడెన్సీ నోవాటెల్ పక్కనే జీబీఎస్ ప్రసాద్ గారి ఉక్కు మాజీ డైరెక్టర్ గారి దగ్గర గ్రిల్ వర్క్ మేము అందరం కలిపి చేసామండి. చేసిన సంవత్సరంన్నర వరకు కూడా ఆయన అమౌంట్ ఇప్పటి వరకు ఇవ్వకుండా కాలయాపన చేస్తూ మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతూ మమ్మల్ని బజార్కి వీడ్చారండి. ఇప్పుడు దీని మీద చర్య తీసుకుంటారని చెప్పేసి నేను సిపి గారికి రకరకాల పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
నా పేరు తేజ అండి. నేను పెయింటింగ్ కాంట్రాక్ట్ వర్క్ చేస్తుంటాను. నా పెయింటింగ్ వర్క్ చూసి నా 2-3 సైట్లు చూసి రాజుగారు డాక్టర్ జీవీఎస్ ప్రసాద్ గారికి అప్పచెప్పడం జరిగింది. అయితే అతనితో మాట్లాడుకుని ఫైనల్గా వర్క్ స్టార్ట్ చేశాను. చేసి 1.5 ఇయర్ అయిపోయింది. ఎటువంటి అమౌంట్లు అడిగినా ఏం చేసినా బెదిరించి, చాలా వరకు బెదిరించి మమ్మల్ని పనులు చేయించుకున్నారు తప్ప ఎప్పటికొచ్చే అమౌంట్ కూడా నాకు రిసీవ్ చేయలేదు, ఇవ్వలేదు. అలాగే ఒకసారి గట్టిగా అతను ఇంటికి వెళ్ళి అడిగితే మిమ్మల్ని మా ఇంటికి వచ్చి బెదిరించారని చెప్పేసి నా చాలా మందితో భయపెట్టి మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారు. మాకు న్యాయం చేసి మా అమౌంట్ మాకు ఇప్పించవలసిందిగా మీడియా ద్వారా పోలీసు వారికి కూడా మేము విజ్ఞప్తి.